Hello, ఇల్లంతా చూసారు కదా, మొత్తం ఖాళీ. ఇప్పుడు ఏంటనుకుంటున్నారు, ఇవన్నీ సర్దుకునే పనులు అనమాట. ఈరోజు పని వాళ్ళు కూడా హ్యాండ్ ఇచ్చారు. సో ఈరోజు ఎవరు రాలేదు పని వాళ్ళు కూడా. సో ఇవన్నీ సర్దుకొని అన్నీ క్లీన్ చేసుకునేసరికి ఎంతసేపు పడుతుందో తెలియదు. ఫస్ట్ అయితే ఇవన్నీ మనం క్లీన్ చేసుకుందాం.
ఫస్ట్ అయితే నువ్వు డస్ట్బిన్ తీసుకురా.
డస్ట్బిన్ ఎంగిరికే ఎంగిరికే
బయట బకెట్ ఉంటుంది,
వైట్
ఎంగరికే లేదు ఏమీ లేదు, మధ్యలో తమిళం ఒకటే.
ఏ ముందు మీకు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మొత్తం తిన్న టిఫిన్ ప్లేట్లు, చట్నీల ప్లేట్లు, ఆ మూల కూడా ప్లేట్లు, ఇవన్నీ. ఇక్కడంతా ఇదొక మహాప్రపంచంలాగా ఇదంతా ఏదో ఉంది. తిన్న ప్లేట్లు కూడా ఇక్కడే ఉన్నాయి, ఏంటేంటో ఉన్నాయి ఇక్కడ నేను. అండ్ ఇక్కడైతే ఇంక అసలు అడగద్దు మీరు. ఇదిగోండి మొత్తం అసలు ఈ సామ్రాజ్యంలో ఏమున్నాయి ఏం లేవు ఏంటి ఏమీ తెలియదు. మొత్తం అంతా ఇలాగ టీలు కాఫీలు టిఫిన్లు అయ్యేసరికి ఇలా ఉందన్నమాట మొత్తం అంతాను. ఇదిగోండి అన్నీ ఇప్పుడు డస్ట్బిన్లో వేసుకొని అందరూ వెళ్ళిపోయి హడావిడిలో ఉన్నారు కదా.
అందరూ పొద్దున్నే బయలుదేరటం వల్ల పనోళ్ళు వస్తే అంత ప్రాబ్లం లేదు.
ఇంకా మొత్తం ఇలా పని వాళ్ళు రాలేదు. సో ఈరోజు ఇప్పుడు ఇవన్నీ అమ్మ నేను చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఒకటొకటిగా నేను అటు నుంచి సర్దుకొస్తాను, వీటి నుంచి సర్దుకురా. ఓకే, అవి కూడా డస్ట్బిన్లో వేసేస్తామేంటి?
ఏ మళ్ళీ ఇందులో పంచుకోవటాలు ఒకట, ఇందులో పంచుకోవటాలు ఒకట.
ఉండు అవన్నీ బయట ఎత్తుదాం.
నానబెట్టేయన్ని కుక్కర్లో వేసేసేయి.
నానబెట్టేస్తా అని నానబెట్టేస్తా. చలో బస్తీ మే సవాల్.
నెయ్యి మీద మూత పెట్టమ్మా.
ఇంకా ఇల్లంతా కూడా ఒకేసారి మొత్తం క్లీన్ చేసేయాలి అన్నట్టుగా కాకుండా బిట్స్ అండ్ పార్ట్స్గా చేద్దాము అని అనుకున్నాం అనమాట. సో ఫస్ట్ అందుకని ముందు కిచెన్, డైనింగ్ హాల్ ఇవన్నీ కొంచెం నీట్ అయిపోతే బెటర్ అని చెప్పి మొత్తం కిచెన్, హాల్ అంటే కిందంతా హాల్, డైనింగ్ టేబుల్ అంతా కూడా క్లియర్ చేసుకున్నాము. అండ్ వేరే వాళ్ళని ఎవరినైనా పిలుస్తాను అని, ఎందుకంటే మెయిడ్ కూడా రావట్లేదు కదా, సాయంత్రానికి వేరే వాళ్ళు ఎవరైనా వస్తారులే అంట్లన్నీ బయట వేసేసానంటే ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నామట. మేము యాక్చువల్గా కింద ఇవన్నీ చేస్తూ ఉన్నాము. పిల్లలు ఎప్పుడు వెళ్ళారో తెలియదు, పైకి వెళ్ళారు. వాళ్ళు పరుపులు, హాల్లో ఉన్న పరుపులు అవన్నిటిని ఎండలో వేశారు. పైన టెర్రస్ పైకి తీసుకెళ్ళి, అంటే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటిని టెర్రస్ పైకి తీసుకెళ్లారన్నమాట. అక్కడ పరుపులన్నీ ఎండలో ఆరేసి మళ్ళీ సాయంత్రం వెళ్ళి మళ్ళీ వాటన్నిటిని ఫోల్డ్ చేసి పైన పెంట్ హౌస్ లో పెట్టి మొత్తం అంతా సెట్ చేశారు. అసలు మాకు తెలియని కూడా తెలియదు, అండ్ మేము ఎవరూ చెప్పని కూడా చెప్పలేదన్నమాట. అమ్మ నేను కలిసి ఇదంతా క్లీన్ చేసుకుంటూ అలా ఉన్నాము. బట్ వాళ్ళంతట వాళ్ళే మొత్తం అంతా అట్లాగా ఎండలో వేయడాలు, దుప్పట్లన్నీ మడత పెట్టడాలు ఇవన్నీ చేశారన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాళ్ళంతట వాళ్ళు కొంచెం హెల్ప్ చేయాలి అన్న రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతున్నారు పిల్లలు అని అయితే అర్థమైంది అమ్మకి నాకు. So we all felt very happy.
అయినా green suitcase, green suitcase నీదేనా? ఆ వదిలేసావు.
విజయమాల గదిలో విజయమాల గదిలో ఉంది.
ఇప్పుడు వెళ్ళిపోయాడు, లేకపోతే చేత పంపించేద్దాం. రాంబాబు కొడుకు ఇప్పుడు వెళ్ళిపోయాడు, అది పంపించేద్దాం.
వాడు కూడా వెళ్ళిపోయాడు. ఎవరో ఈషుగాడు కూడా నీ వెనకాలే. అడుగుతాను. బస్సుకి ఏమన్నా కాకినాడకి ఇస్తారా అండి?
కాకినాడ కాదు, విజయ వైజాగ్ ఇవ్వాలి.
వైజాగ్కి ఇవ్వాలా?
కాకినాడకి ఇవ్వచ్చు.
కాకి
నీకు నీకు ఎక్కడ కావాలి?
ఇదిగో అన్నయ్యకి ఇస్తున్నాను, మాట్లాడు.
ఏవేవో గులగలా గులగలా తిరిగేస్తారు తప్ప మనం ఏ పట్టుకొచ్చాం ఏం పట్టుకున్నాం చెప్పుకోరా.
సూట్ కేసు సూట్ కేసే మర్చిపోయారు. ఎవరైనా ఒక చీర జాకెట్ మర్చిపోతారు, మనం అయితే లోపల లాగానే మర్చిపోతారు.
నీ అంకమ్మ, నువ్వన్నీ ఏదో ఒకటి వదిలేసి వెళ్ళిపోవడం. మీ ఆయనేమో వాటర్ బాటిల్ వదిలేస్తాడు, నువ్వేమో సూట్ కేసులు వదిలే.
బంగారం ఏమన్నా ఉందేమో అడగండి. వాల్యుబుల్స్ ఉన్నాయా?
నేను చెప్పాను, చేతికి ఇచ్చాను నేను.
వాల్యుబుల్స్ ఉన్నాయా?
వాల్యూస్ రేపు పొద్దున వస్తారు మరి, రేపు పొద్దున మీరు వెళ్ళిపోతారేమో. అవును, వైజాగ్లో తీసుకోండి. వైజాగ్ అయితే బెస్ట్ కదా.
రేపు
ఒకవేళ మీరు కాకినాడ నుంచి వెళ్ళిపోతే మరి ఇబ్బంది కదా.
ఏదో మొక్కున్నాను.
రాదు, రేపు రాత్రికి వస్తుంది పదింటికో, లేకపోతే చెప్పలేం.
ఇదిగో ఇవన్నీ కూడా అడుగు అట్లా పెట్టేసి
ఎంచేతంటే ఇప్పుడు ఇచ్చాము, మా బస్సు ఇచ్చాము సాయంకాలం. ఇప్పుడు ఐదున్నర వరకు బస్సు లేదు. లేదు,
దీన్ని అవతలకి ఇలా
ఐదున్నర బస్సు ఇస్తే మా రాత్రి ఎనిమిది తొమ్మిదింటికి వస్తుంది.
ఇందులో పెట్టు,
రాత్రి ఇస్తాడే కూడా, లేకపోతే పొద్దున్న తీసుకుని వెళ్ళాలి మీరు.
అయిపోతుంది.
అవునే, కాకినాడలో ఉంటుంది, రా పొద్దున్నకి వస్తుంది, పర్వాలేదా? రాత్రికి వచ్చేస్తుంది, పొద్దున ఇస్తాడు డెలివరీ.
ఓకే, ఆయిల్ can మూత పెట్టేసి లోన పెట్టు.
అసలు ఇంతమందిని ఇంట్లో మేనేజ్ చేయడం అనేది it's not at all an easy task అండి. చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే అందులో రకరకాల ఏజ్ల వాళ్ళు ఉంటారు, రకరకాల నీడ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. అందరికీ అన్ని టైంకి అందేలాగా చూసుకుంటూ ఉండాలి. అఫ్ కోర్స్ కొన్ని బయట నుంచి ఇట్లాంటివన్నీ కర్రీస్ లాంటివి అలాంటివి తెప్పించినా సరే, బట్ స్టిల్ అన్ని బయట నుంచి వచ్చినా మనకు కనపడని పనులు చాలా ఉంటాయి చేయాల్సినవి. వాటర్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అన్ని ఆ, మనం అందిస్తూ ఉండాలి కదా. So it's not at all an easy task. But అన్ని రోజులు కూడా అందరం హ్యాపీగా స్పెండ్ చేసి ఎవరు ఏ ఇబ్బంది పడకుండా అందరం కలిసి మంచిగా టైం స్పెండ్ చేసాము. వెళ్ళేటప్పుడు అందరినీ అడిగాం అనమాట, అందుకనే మీకు ఎలా అనిపించింది, did you had fun, ఈ పండగ బాగా జరిగిందా అని చెప్పి. ప్రతి ఒక్కళ్ళు చెప్పింది ఏంటంటే అసలు ఆ, అందరూ కూడా బాగా టైం స్పెండ్ చేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. అండ్ ఇది ఒక మెమరబుల్ ఫెస్టివల్ లాగా గుర్తుండిపోతుంది. అండ్ వీలైనప్పుడల్లా మనం అందరం కూడా కలుస్తూ ఉండాలి అని అనుకున్నాం అనమాట. అందరూ ఇక్కడే కాకపోయినా ఒక్కొక్కసారి ఒక్కొక్క చోటన్నా సరే కలుస్తూ ఉండాలి అని అనుకున్నారు. అండ్ వాళ్ళనే కాదండి, మీరందరూ కూడా ఈ పండగ వీడియోస్ అన్నిటిని ఎంతగానో ఇష్టపడ్డారు. కమెంట్స్ రూపంలో మీ ప్రేమనంతా తెలియజేశారు. కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you, thank you so much అండి. అసలు ఊహించిన దానికన్నా కూడా చాలా బాగా జరిగింది ఈసారి ఈసారి సంక్రాంతి పండుగ. ఇంకా అందుకనే అందరూ వెళ్ళిన తర్వాత కొంచెం ఇల్లంతా సెట్ అయ్యేంత వరకు నేను ఆ, ఉండాలి, ఉండి అంతా కొంచెం సర్ది అన్ని క్లీన్ చేసి అమ్మకు కొంచెం హెల్ప్ చేసి వెళ్ళాలి అని అనుకున్నాం అనమాట. ఎందుకంటే ఉండేది మళ్ళీ అమ్మ నాన్న బాబాయ్ వీళ్ళే కదా, మొత్తం అంతా సెట్ చేసుకోవాలంటే కొంచెం కష్టమే. ఎంత మేడున్నా సరే వాళ్ళు బయట పనులు ఇవన్నీ చేస్తారు తప్ప ఇంట్లోవి కొంచెం చేయాలి అని అంటే మనం ఉంటేనే కొంచెం ఈజీ అవుతుంది కదా. సో పిల్లలు నేను కలిసి అయితే మోస్ట్లీ ఆ మొత్తం ఇల్లంతా సెట్ చేసేసాము. సో that అమ్మ కొంచెం ఈజీ అవుతుంది అని. ఎందుకంటే పనులు ఉంటాయి, ఇంతమంది ఉన్నప్పుడు కనపడకుండానే చాలా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటాం అనమాట. ఎస్పెషల్లీ ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోతాయి అండ్ కొంచెం రెస్ట్ తీసుకోవాలని అనుకుంటాం కదా. ఇంకా అందుకనే ఇల్లంతా సెట్ చేసి వెళ్తే అమ్మ కూడా రెస్ట్ తీసుకోవడానికి కాస్త టైం ఉంటది అని అనుకున్నాము. అందరూ ఉన్నప్పుడు ఇల్లంతా ఒకలా ఉంటుంది అండ్ ఒకేసారి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా సైలెంట్ గా అయిపోద్ది కదండి. కొంచెం మాకు కూడా అలవాటు అవ్వడానికి కాస్త టైం పట్టింది అనమాట. అందరూ వెళ్ళిపోగానే చాలా బెంగ బెంగగా అనిపించింది, అంత సైలెంట్ సైలెంట్ గా అయిపోవడంతో.
ఓన్లీ ఒక్క పూట టీలు కాఫీలు తాగితేనే ఎన్ని కప్పులు వచ్చినాయో చూడండి. ఇదిగోండి,
పడేసేయి పడేయంగా అదే
డిస్పోజబుల్ వేసేయంగా ఇన్ని వచ్చినాయి పొద్దున్న ఒక్క పూటవి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఇన్ని రోజులు మార్నింగ్ టీలు కాఫీలు బ్రేక్ఫాస్ట్, మళ్ళీ టీలు కాఫీలు లంచ్లు స్నాక్స్, మళ్ళీ టీలు కాఫీలు డిన్నర్లు అంటే ఏ రేంజ్లో అయ్యి ఉంటాయో.
అదే నిరంతరం అలాగా ఇద్దరు ఉండేవాళ్ళు, వదినేవాళ్ళు.
కిచెన్లో ఆ వెలిగిన పొయ్యి వెలిగినట్టే అనమాట.
టీలు కాఫీలు అందించడానికి ఇద్దరు, వంట అందించడానికి, అలా చేసుకుంటేనే అవుతుంది.
మరి అవును,
ఎప్పుడు మాకు అలవాటే
మరి పెద్ద ఫ్యామిలీ కదా మాది.
చిన్నప్పటి నుంచి.
సో
కాకపోతే ఈ అంట్లు అవన్నీ కాకపోయినా ఈ కప్పులు లాంటివి కడిగేసుకోవాలి. పనోళ్ళు కూడా చూసారా, ఇలాంటి మూమెంట్లోనే సెలవులు పెడతారు.
పండగ చుట్టాలు ఉన్నప్పుడు వాళ్ళు హ్యాండ్ ఇచ్చేస్తూ ఉంటారు.
పోన్లేండి, ఇంకా వాళ్ళని తప్పు పట్టలేము.
అదే పని ఎక్కువ ఉంటుందని వాళ్ళకి తెలుసు. అఫ్కోర్స్ వాళ్ళు చేసిన దానికన్నా ఎక్కువ ఇస్తారు, బట్ స్టిల్ పని ఎక్కువ ఉంటుందని వాళ్ళు మానేస్తారు. కొన్ని కొన్ని అన్నా మనం ఇలా చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఇల్లు నీట్గా లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే ఉండలేము. ఎందుకంటే ఇన్ని టీలు కాఫీలు తాగితే ఇన్ని వచ్చినాయి అనమాట. ముందు అన్నిటికీ సబ్బు రాసేసి తోమేసి అక్కడ పెట్టి ఇప్పుడు లాస్ట్కి ఇలా కడుక్కుంటే ఈజీగా అయిపోద్ది అనమాట, ఒక్కోదానికి ఒక్కోదానికి కాకుండా. సో అన్నిటినీ సోపేసి కడిగేసి, I mean తోమేసి లాస్ట్ కడిగి ఇలా పెట్టేసాం.
బోర్లించి
ఇవన్నీ బోర్లించి పెట్టేనా?
అవన్నీ బోర్లించి జస్ట్ అంటే ఇది మనది ఓపెన్ కిచెన్ కదమ్మా, చేస్తే బాగా.
అవునవును.
ఇది మాత్రం చేసేసుకుంటాను. బయట అంట్లు చూస్తే పెద్ద మేటు ఉన్నాయి, సాయంత్రం ఎవరినైనా పిలిచి చేయిస్తాను.
వస్తారా ఎవరన్నా?
ఎవరన్నా వస్తారు, రాకపోతే ఎవరినైనా డాడీ.
డాడీ పురమాయిస్తారు ఎవరన్నా. మొత్తం సింక్ దగ్గర అంతా క్లీన్ అయిపోయింది.
అయ్యో ఒకటి మిగిలిపోయింది,
ముందు ఎలా ఉంది? ఏది ఇది ఎక్కడుంది? ఓహో అక్కడ పెట్టారా?
ఆ పైన ఉంది కానీ తోమలేను ఇప్పుడు, వదిలేస్తా.
సరే ఇప్పుడు వదిలేసి నానేసి పెట్టేస్తే తర్వాత నేను తుమ్ముతాను. ఇవన్నీ అయిపోయి సింక్ అంతా కూడా ఇదిగోండి నీట్ అయిపోయింది. మొత్తం కిచెన్ అంతా కూడా నీట్ అయిపోయింది.
మొత్తం కిచెన్ అంతా అమ్మాయి, హాల్ Kitchen clean.
kitchen And dining మొత్తం నీట్ అంతా. హాల్ అంతా కూడా నీట్ తుడిచేసాం మొత్తం, అన్నీ తుడిచేసి సర్దేశాం. కిచెన్ ఫస్ట్ ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది నన్ను అంటే సరిపోలేదండి, ఇంకా మనం పైనకి వెళ్ళాలి.
ఇక
పైన ఇంకా చాలా ఉంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంది అండ్ పైన పెంట్ హౌస్లో కూడా ఉంది. ఒక్కొక్క స్టెప్పులు స్టెప్పులు వైజ్గా చేసుకుందాము అని ఫస్ట్ అయితే ఇక్కడే ఎక్కువ ఉంటాం కాబట్టి హాల్ కిచెన్ అయితే ఫస్ట్ క్లీన్ చేసేసాము.
నా మనవాళ్ళు వెళ్ళి పరుపులన్నీ పైనేసి వచ్చారంట.
ఈ పిల్లలు ఇద్దరు వెళ్ళి పరుపులు అంటే హాల్లో అందరూ అక్కడే పడుకున్నాం కదా, ఆల్మోస్ట్ ఎంతమంది పదిహేను ఇరవై మంది హాల్లో పడుకున్నాం అనమాట. సో ఆ హాల్లో పరుపులు అవన్నీ తీసుకెళ్ళి టెర్రస్ పైన ఎండలో వేసేసి వచ్చారు. సో మిగతా వెళ్ళి తర్వాత క్లీన్ చేద్దాంలేండి. ఇప్పుడు లంచ్ టైం. ఇదిగోండి ఇల్లంతా సైలెంట్ సైలెంట్గా అనిపిస్తుంది మొత్తం. ఏదో తుఫాన్ వచ్చి ఆగిపోయినట్టు ఉంది కదా, తుఫాన్ వచ్చి తెలిసినట్టు. ఇదిగోండి బాబాలాగా ఉన్నాం వెనకాలంతా మొత్తం రేసు. మా బాబాయ్ చూడండి కాంతి రేఖలు వెదజల్లుతున్నాడు వెనక నుంచి.
కాంతి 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 పెరిగి
దేవుళ్ళకి ఇలా వెనక నుంచి వస్తాయి చూడండి అలా. ఓ కొంచెం మా నాన్న కూడా అలాగే ఎదుగోండి రేస్ వస్తున్నాయి చూసారా.
గిన్నె పట్టరా పెరుగు.
సో అన్నం తినేసి ఇప్పుడు దాకా కొంచెం క్లీనింగ్ అయింది, ఆ తర్వాత పైకి ఎక్కుదాంలేండి. ప్రస్తుతానికి అందరూ అన్నం తిని కొంచెం రెస్ట్ మోడ్ లో ఉండాలి అని అనుకుంటున్నారు అనమాట. కొద్దిసేపు అలా రిలాక్స్ అవ్వగానే ఇలా టైం అయిపోయింది, మొత్తం చీకటి అయిపోయింది. ఇప్పుడే మేడ్ వచ్చి మొత్తం అంట్లు క్లీన్ చేస్తామట. అంటే వరం రావట్లేదు కదా. అందుకని నర్సమ్మ వచ్చింది, కడుగుతోంది అక్కడ. ఎందుకంటే చాలా ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేస్తున్నారన్నమాట. ఎంతమంది ఉన్నప్పుడు మళ్ళీ మొత్తం ఇల్లంతా సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఈజీగా ఒక టూ త్రీ డేస్ టైం పడుతుందేమో అనిపిస్తుంది. నేను అప్పటి వరకు ఉంటా కాబట్టి కొంచెం అన్నీ సెట్ చేసి వెళ్తే నెక్స్ట్ కొంచెం ఈజీగా ఉంటుంది అన్నమాట అమ్మ వాళ్ళకి కూడా. సో ఇప్పుడైతే నర్సమ్మ వచ్చింది కాబట్టి అంట్లు క్లీన్ చేస్తోంది.
నాలుగు.
ఇదిగోండి నాన్న వచ్చారు. టాయ్ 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 నాన్న వచ్చారు, డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ తెచ్చారు. భీమవరం వచ్చాక bajji mixture, dry fruit milk shake, mixed పలావులు, ఇవన్నీ మా స్టాండర్డ్ ఫుడ్స్ అన్నమాట. అవి తినకుండా ఇక్కడి నుంచి వెళ్ళేదే లేదు.
ఇది యాక్చువల్గా వాళ్ళు తీస్తారు అక్కడ, మళ్ళీ ఎక్కడో కనుక్కుని తెచ్చారు డాడీ, చేయించేది
వేరే చోట పెట్టారా డాడీ?
స్టేషన్ దగ్గర పెట్టారు.
ఓ మళ్ళీ దగ్గరుండి చేయించి తీసుకొచ్చారంట.
పాపం మొన్న మన ఫ్యామిలీ మెంబర్స్ అడిగారు ఎక్కడ అంటే
ఆహా, wow, this is so tempting.
ఇప్పుడు పక్కన లేదు.
Spoon వేసి ఇచ్చేయండి అందరికి.
స్పూన్స్
ఇంకా ten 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 ten
తినేదే అది, డ్రగ్స్ కాదు
ఇలా తాగొచ్చు ఇక్కడి నుంచి if you want to drink.
ఇది నాది,
ఇది, తాగేదిలా ఉండదు.
ఇదిగో ఇది నీది, ఇది అమ్మమ్మకి.
ఇగో ఇది నీది.
ఏ ఒక స్పూన్ ఇవ్వరా?
ఓపెన్ చెయ్యి.
ఇది థిక్గా ఉంటుంది. ఇదిగోండి కొంచెం మార్చారు ఇప్పుడు, కొంచెం పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా పైన స్ప్రింకిల్ చేశారు.
గ్లాస్ కూడా తగ్గిపోయినా
సైజ్ తగ్గింది, క్వాంటిటీ కొంచెం తగ్గించారు. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఎలా ఉందిరా? ఆల్రెడీ తినేస్తుంది.
As usual next level.
ఈ మూత కన్నా
బాగుంది. దీని మూత తీసిరా మా అమ్మకి. మా అమ్మ మూత తినరా అని వెయిట్ చేస్తుంది.
మా మూతదే మూతదే.
మేమందరం ఎవరికాడే తీసుకుని తినేసే పనిలో ఉన్నాం సీరియస్గా. చీర్స్ ఎవ్రీ వన్. పెట్టండి పెట్టండి
ఏ
పెట్టుకోండి. చీర్స్. ఇప్పుడు ఇదిగోండి ఈ ఉలజ్ సినిమా పెట్టుకొని మా అమ్మ మేము వచ్చినప్పుడే ఇలాంటి హిందీ సినిమాలు అన్నీ పెట్టించేసి చూపించేస్తూ ఉంటుంది, ఎందుకంటే మనం ట్రాన్స్లేట్ చేస్తూ ఉండాలన్నమాట. ఇది కూడా మా అమ్మ చూడండి అక్కడ. మా నాన్న ఎక్కువ తినరు. బాగుందా?
ముందే తల ఊపేసేస్తున్నారు, ఎక్కడ పెడతా ఉన్నారు. రెండు స్పూన్లు తిన్నారు.
ఆయన మనం తింటే అదే సారీ ఆయన ఆయన తింటే కడుపు నిండదు, మనం తింటే కడుపు నిండుద్ది. సో ఈ ఉలజ్ సినిమా చూసుకుంటూ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ని ఎంజాయ్ చేద్దాం. మా అమ్మకి మధ్య మధ్యలో ట్రాన్స్లేషన్ చేసుకుంటూ అక్కడ వచ్చిన ప్రతి డైలాగ్ ఇక్కడ ట్రాన్స్లేషన్ చేసి చెప్పాలి. ఓకే స్టార్ట్ చేయరా.